హాయ్ అండి అందరికీ. ఇంకా మార్నింగ్ లేవగానే టీతో స్టార్ట్ అయిపోతుంది కదా, టీ తాగేసి ఇంకా కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా హాలిడేస్ కాబట్టి ఎప్పటికప్పుడు వంట చేయడం అవుతుంది.
హస్బెండ్
ఇంక వచ్చేసి ఇంకా గోంగూర పప్పు చేసి బాక్స్లోకి పెట్టి పంపించాను. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు మళ్ళీ ఆఫ్టర్నూన్ కంపల్సరీ ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది డైలీ. ఇలా ఎంతమందికి గోంగూర పప్పు అంటే ఇష్టం? నాకైతే చిన్నప్పటి నుండి అంతగా గోంగూర పప్పు ఎప్పుడు తినలేదు. పెళ్ళైన తర్వాతనే గోంగూర పప్పు అనేది తింటున్నాను. అంతకుముందుకు మా మమ్మీ ఎలా చేసేదంటే పచ్చడిలాగా చేసేది. దాంట్లో ఒక ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని రోటీలోకి కానీ చపాతీలోకి కానీ తినేవాళ్ళము.
ఇప్పుడు
ఇంకా ప్రోటీన్ ఇంకా పిల్లలకి కూడా అన్ని రకాలుగా ఉండాలి కదా అని చెప్పేసి పప్పులు ఇంకా ఆకుకూరలు రెండు కలిపి చేయడం అనేది స్టార్ట్ చేశాను. బట్ ఏంటి అంటే ఒక కూరతో సరిపోదు, అలా పప్పు ఒకటే ఉంటే తినరు కాబట్టి ఏదో ఒకటి ఇంకా సపరేట్గా పక్కకి ఫ్రై లాగా కూడా చేసి పెడతాను పిల్లలకి. గోంగూర పచ్చడి కూడా చాలా కమ్మగా ఉంటుంది. అంటే దాంట్లోకి వేసే అంటే పప్పు ఎంత ఈజీగా ఉంటుందో పచ్చడి కూడా అంతే ఈజీగా అయిపోతుంది.
గోంగూర పప్పు
కానీ ఇప్పుడు పచ్చడి చేయడం మానేసి పప్పు చేయడం స్టార్ట్ చేసా గోంగూరతో. ఇంకా విజిల్ పెట్టుకున్నాను. విజిల్ పెడుతుంటే కుక్కర్లో అయితే తొందరగా అయిపోయేది వంట అనుకునేదాన్ని.
పప్పుడు
బట్ ఇప్పుడు ఏంటంటే కుక్కర్లో పెట్టడం అంటే భయం అవుతుంది. పిల్లల్ని కూడా కుక్కర్తో వంట చేసినప్పుడు కంపల్సరీ అసలు కిచెన్లోకి అలో చేయట్లేదు. రిలేటివ్స్లో కూడా చాలా వరకు కుక్కర్ పేలిందని విన్న తర్వాత కూడా అమ్మ బాబా ఎందుకులే అని చెప్పేసి పప్పులు అది వీలైతే కొన్ని కొన్ని పప్పులు మాత్రమే ఇలా చేస్తున్నాను.
ఓన్లీ
రిమైనింగ్ మొత్తము నార్మల్గా చేసేస్తున్నాను కుక్కర్ లేకుండానే. ఎందుకులే భయం భయపడుతూ చేయడం ఎందుకులే అని. ఇంకా పోపు పెట్టుకుని మెయిన్గా గోంగూర పప్పుకి పోపే మెయిన్ అనమాట. పోపు మంచిగా ఉంటే కమ్మగా ఉంటుంది. ఇంకా అది అన్నీ చేసి బాక్స్ ఇచ్చి పంపించేశాను. అందరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దేవుడి రూమ్ మొత్తం డీప్ క్లీన్ చేస్తున్నాను.
ఇంకా
పిల్లలు టూ మంత్స్ నుండి ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి అంత ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేయడం అయిపోతుంది. పిల్లలు ఇంకా ఈవినింగ్ వరకు రారు, బయటికి వెళ్ళారని చెప్పేసి ఫాస్ట్గా అంతా క్లీన్ చేసుకొని ఇంకా నెమ్మదిగా, అంటే పిల్లలు ఉంటేనేమో కొంచెం హడావిడిగా అనిపిస్తుంది కదా ఏది ముడతారో అని చెప్పేసి, ఇంకా పిల్లలు లేరని చెప్పేసి మెల్లిగా చేసుకుంటూ అది చేసేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయింది. మెల్లిగా అంత దీపం దీపాలు అవన్నీ క్లీన్ చేసుకున్నాను ఆ ఒక్కరోజే, పిల్లలు లేరు కదా అని చెప్పేసి. ఎందుకో ఏమో చాలా రోజులు అవుతుంది కొంచెం సేపు దేవుడి దగ్గర కూర్చొని అలా కొన్ని శ్లోకాలు మనకు వచ్చినాయి నెమ్మదిగా చెప్పుకుంటూ అలా దీపం పెట్టుకోవాలి అనిపించింది.
దేవుడి
ఇంకా అందుకే మెల్లిగా చేసుకుంటూ ఇంకా ఎప్పుడు దేవుడి సాంగ్స్ పెట్టుకుంటాను. పిల్లలు ఉంటే మాత్రం పెట్టుకొని ఇవ్వరు, కానీ ఒక్కోసారి పిల్లలు ఉన్నా కానీ ఏమీ అనరు. ఇంకా పిల్లలు లేరు కదా అని చెప్పేసి కంపల్సరీ పెట్టుకొని అలా చేస్తుంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది.
సాంగ్స్ రోజు
రోజంతా అలా హాఫ్ డే మొత్తం అలానే గడిచిపోయింది ట్వెల్వ్ వరకు కూడా. దేవుడి కూడా అన్ని కొత్తవి తీసుకొచ్చుకోవాలనుకుంటున్నాను కానీ కుదరట్లేదు అసలు. దేవుడి కూడా ఫ్రేమ్స్ అన్నీ ఒకటే దాంట్లో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిలాగా ఉన్నాయి ఫ్రేమ్స్ అన్నీ ఒకటేలాగా చేయించుకోవాలని ఏదో హడావిడిలో ఫస్ట్లో తీసుకున్నాను కానీ ఇప్పుడు అన్నీ అలా చూసేసరికి ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క దగ్గర పెట్టుకోవడం అనేలాగా అనిపిస్తుంది.
ఏదో
చాలా రోజుల నుండి ట్రై చేస్తున్నాను ఇన్స్టాగ్రామ్లో కూడా, కానీ ఇంకా ఎక్కడ నాకు నచ్చినలాగా దొరకట్లేవు. ఇంకెందుకు అంటే ఒకసారి దేవుళ్ళని తీసుకున్నాము అంటే ఇంకా చాలా రోజు వాళ్ళకి అట్లానే పెట్టుకోవాలనిపిస్తుంది, తీసేయాలి అనిపించదు కదా. ఎందుకంటే ఫొటోస్ అయినా ఏదైనా కానీ చాలామంది తీస్తూ పెడతారు. కానీ ఇంకా మా మ్యారేజ్ అయినప్పటి నుండి ఇవే ఫొటోస్ అనమాట. ఇంకా అప్పటి నుండి ఎందుకులే తీసేయడం దేవుళ్ళది ఫొటోస్ అని అలానే మెయింటైన్ చేస్తున్నాను. కానీ ఇంకా అవి కూడా చాలా పాతగా అయిపోతున్నాయి. కానీ ఇంకా ఉండండిలే అని అలానే అడ్జస్ట్ అవుతున్నాను. కానీ నాకు మనసుకి మాత్రం కొంచెం పీస్ఫుల్గా అన్నీ నీట్గా ఉండాలని చాలా రోజుల నుండి అనుకుంటున్నాను. మరి ఎలా ఎప్పుడు అవుతుందో ఏమో. ఇంకా దీపం ముట్టించేసుకుంటున్నాను కానీ పువ్వులు మాత్రం ఆ రోజు లేవు. తీసుకొచ్చుకుందాం అనుకున్నాను, ఇంకా కొద్దిసేపు అయినాక అలానే అలానే అనుకొని అది డిలే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే తీసుకొచ్చుకుందాంలే ఫ్లవర్స్ ఏముందిలే అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు దీపం పెట్టేసుకున్నాను. దేవుడి రూమ్ మొత్తం క్లీన్గా అయిపోయిన తర్వాత ఇలా దీపం పెట్టుకుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. నాకైతే ఆ రోజు మొత్తం ఎంత పీస్ఫుల్గా అనిపించిందో. జస్ట్ ఒక ఫ్లవర్స్ లేవు అని తప్ప చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ రోజు. ఎంతసేపు కూర్చున్నానో దేవుడి దగ్గర కూడా. ఆల్మోస్ట్ పూజ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత కూడా పూజకి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని హాయిగా హాయిగా పూజ చేసుకున్నాను. మనశ్శాంతిగా అనిపించింది ఆ రోజంతా. ఇంకా అప్పటికే టైం అయిపోతుందని చెప్పేసి పూజ చేసుకున్న తర్వాత దోశ వేసేసుకుందామని చెప్పి దోశ వేసుకుంటున్నాను. అది ఆల్మోస్ట్ ఎప్పుడంటే ట్యూస్డే అనుకుంటాను. ఇంకా ఆ రోజు నాకు ఏం ఫాస్టింగ్ కాదు కానీ డైలీ పూజ చేసుకుంటాను కాబట్టి ఆ టైం అయిపోతుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తే కానీ తొందరగా అయిపోదు పనులన్నీ. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఏముందిలే పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు కదా, ఉండట్లేదు కదా అన్నట్టుగా లేట్గా అయిపోతుంది డైలీ. ఈ వైట్ దోశలు అంటే బియ్యంతో పెట్టుకున్న దోశలు ఎన్ని రోజులు అవుతుందో తినక, ఆల్మోస్ట్ చాలా డేస్ అవుతుంది. బట్ ఏంది అంటే ఇంట్లో ఎవరైనా కొత్తగా ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చుతుందో నచ్చదో జొన్న దోశలు రాగి దోశలు అని చెప్పేసి ఇలా చేస్తూ ఉంటాను. బట్ ఏంటి అంటే నాకు ఇలా అస్సలు నచ్చట్లేదు. అవి తిన్న తర్వాత ఇవి టేస్టీగా అనిపించట్లేదు, దీంట్లో ఏముందిలే అంత ఎనర్జీ ఫుడ్ అని.
పిల్లల
స్కూల్ స్టార్ట్ అయిపోతే అప్పుడు మనకు ఒకటి అనిపిస్తుంది, హెల్దీ ఫుడ్ మనము తినాలి పిల్లలకి పెట్టాలి అని. పిల్లలు కూడా హాలిడేస్లో ఏదో ఒకటి తినడం అయిపోయింది. ఇంకా హెల్దీ ఫుడ్ని పక్కన పెట్టడం అయిపోయింది.
హెల్దీ
జొన్న దోశలు కానీ రాగి దోశలు కానీ టూ ఎనఫ్ మనకి తిన్ తినగలుగుతాము. ఇవైతే ఆల్మోస్ట్ త్రీ ఫోర్ అయినా కానీ తినగలుగుతాం, కానీ అంత ఎనర్జీగా ఉండదు. మీలో ఎంతమందికి జొన్న రొట్టెలు జొన్న దోశలు ఇష్టము? నాకైతే జొన్న రొట్టె అసలు చేయడానికి రాకపోతుండే అంతకుముందుకు. నెక్స్ట్ నేర్చుకొని ఇంకా మంచిగా చేయడం స్టార్ట్ చేసినాను. దానికి ఇంకా నువ్వులు అద్దుకొని చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కూడా బాగా తింటారు. మా పిల్లలైతే ఏ ఫుడ్ అయినా కానీ ఇష్టంగానే తింటారు. పిల్లలైతే కొంచెం గట్టిగా ఉండే రొ రొట్టెలాగా లేకపోతే క్రిస్పీ క్రిస్పీగా దోశ అట్లా వస్తేనే తింటారు. కానీ నార్మల్గా మెత్తగా ఉంటే అస్సలు తినరు. ఏ కర్రీ అయినా కానీ బీన్స్ కర్రీ అయితే వాళ్ళకి ఎంత ఇష్టమో, అందుకే ఇంకా రొట్టె చేద్దామని బీన్స్ కర్రీ క్వాంటిటీ కూడా ఎక్కువ తినమని చెప్తే వింటారు. అంటే చాలామంది పిల్లలు ఈ కర్రీ తినను ఆ కర్రీ తినను అంటారు కదా, మా పిల్లలు అలా ఏముండదు, ఏ కర్రీ అయినా కానీ బాగా తింటారు. అది నా ప్లస్ పాయింట్ అనుకుంటా. ఎందుకంటే చాలామంది పిల్లలు ఇది తినట్లేదు అది తినట్లేదు అని పేరెంట్స్ ఫీల్ అవుతుంటారు. కానీ నేను ఏది చేసినా మా పిల్లలు ఇష్టంగానే తింటారు. ఎందుకంటే కొంచెం స్పైసీగా ఏం చేయకుండా వాళ్ళకి నచ్చేలానే చేసి పెడుతూ ఉంటాను ఏదైనా కానీ. ఇంకా స్నాక్స్ విషయానికి వచ్చిన కర్రీ అయినా కానీ నాన్ వెజ్ అయినా కానీ వాళ్ళు మేము బేసిక్గా అయినా కానీ కారం అనేది ఎక్కువ తినం కాబట్టి ఇంకా చప్పగానే ఉంటుంది, వాళ్ళకి నచ్చేలానే ఉంటుంది కాబట్టి ఈజీగానే తినేస్తారు ఏదైనా కానీ.
చిన్నప్పటి
నుండి ఇప్పటి వరకు కూడా పిల్లలు తినట్లేరు అని ఫీల్ అయింది ఏ ఏ రోజు లేదు. బీన్స్ ఫ్రైలో కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మా సైడు ఇలా శారీ అన్నీ వస్తారు. ఇంకా వన్ మంత్కి ఒకసారి అలా వన్ మంత్కి మనకి ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే ఏం లేదు. అప్పుడప్పుడు మనము ఇన్స్టాల్మెంట్లో తీసుకుంటాం కాబట్టి అప్పుడప్పుడే కడతాం కదా డబ్బులు, అలా కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోతారనమాట. కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళే చేతితో నేస్తారు కాబట్టి చాలా క్వాలిటీగా ఉంటాయి. చాలామంది అనుకుంటారు చీరలు ఇక్కడ చూసింది వేరే దగ్గర చూసిన దానికి డిఫరెంట్గా అంటే సేమ్ అలానే ఉంటాయి, కాస్ట్ మాత్రం వేరియేషన్ ఎక్కువగా ఉంటుంది అనుకుంటారు. కానీ అంటే వీళ్ళు చేత్తో నేస్తారు కాబట్టి కంపల్సరీ క్వాలిటీ బాగుంటుంది, కాస్ట్ కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది. కానీ చాలా బాగుంటాయి శారీస్. నేను ఆల్మోస్ట్ నేను కానీ మా మా అపార్ట్మెంట్లో కానీ చాలా వరకు తీసుకుంటాము ఈ అన్నయ్య దగ్గరనే. త్రీ ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్ అనుకుంటాను ఈ అన్నయ్య దగ్గరనే మొత్తం తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక ఒక చీర రెండు చీరలు మాత్రమే కావచ్చు బయట తీసుకుంది. ఇంకా నేను కాకుండా మా సిస్టర్ కూడా వీళ్ళ దగ్గర ఈ అన్నయ్య దగ్గరనే తీసుకుంటుంది. నేను పట్టుకున్న చీరనైతే నాకు ఎంత నచ్చిందో అసలు.
అది
బార్గెనింగ్ చేయగా చేయగా అది సిక్స్ థౌజండ్కి తను ఇస్తానని చెప్పి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఇంకా బయటకు వెళ్ళండి నేను ఒకసారి ఓపెన్ చేసి చూద్దామని చూసాము. చూస్తే కొంచెం జరీ అనేది చాలా వరకు పోయింది. ఎందుకులే అంత సిక్స్ థౌజండ్ పెట్టి తీసుకోని, కానీ చాలా బాగుంది. రిటర్న్ చేసాం కానీ శారీ కళ్ళలోనే మెదిలినట్టుగానే అనిపించింది. ఎంత బాగుందో. ఆడపిల్ల అంటే ఆడవాళ్ళకి చీరలు అంటే ఎంత పిచ్చి కదా, చీరలైనా బంగారమైనా కానీ. నాకైతే ఆ చీర కొన్ని రోజుల వరకు కూడా అలానే కళ్ళలోనే మెదులుతూనే ఉంటుంది కావచ్చు. ఇంకా నైట్ మా అపార్ట్మెంట్లోనే మా పక్కన నైబర్స్ వాళ్ళ పాపది బర్త్డే ఉండే, ఇంకా వెళ్ళి లంచ్ డిన్నర్ చేసి వద్దామని చెప్పేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా వెళ్ళాము. ఇంకా పాపది థర్డ్ బర్త్డే అనమాట. థర్డ్ బర్త్డే సెలబ్రేట్ డెకరేషన్ చేయించారు, చాలా బాగుంది. నాకైతే డెకరేషన్ చేయడం అనేది చాలా ఇష్టము. బయట ఆర్డర్స్ తీసుకొని ఇలా చేయడం అనేది నాకు ఎప్పటి నుండో ఇష్టము. ఆ డ్రీమ్ ఎప్పుడు నెరవేరుతుందో మరి. సెల్ఫ్గా ఉండాలి, సెల్ఫ్గా సంపాదించుకోవాలి, ఇలా చేయడం అనేది నాకు ఎప్పటి నుండో చాలా ప్యాషన్. మనకి టైం అయిపోయింది, ఇంకా తినేసి ఇంటికి వచ్చేసాము. బాయ్ అండి అందరికీ.